నమస్తే నా రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri Guru యూట్యూబ్ ఛానల్. మరి ప్రజెంట్ అయితే మనము లీజుకి తీసుకున్నటువంటి పది ఎకరాల ఫీల్డ్ అయితే ఉన్నామండి. ఇందులో ఒక ఐదు ఎకరాలు వచ్చి దోస అయితే వేసాము. ఇంకో ఐదు ఎకరాలు వచ్చి మనము పుచ్చకాయ అయితే వేయడం జరిగింది. ఐదు ఎకరాల దోసలో మనం వేసుకున్నటువంటి విత్తనం చూసుకున్నట్టయితే క్నోన్యూ సీడ్ కంపెనీకి చెందినటువంటి కుందన్ అనే దోస రకాన్ని అయితే సెలెక్ట్ చేసి వేయడం జరిగింది ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన.
మరి ఈ క్నోన్యూ సీడ్ వారి కుందన్ అనే దోస రకం వచ్చి మనకు ఒక కిలో విత్తనం వచ్చి నాలుగు ఎకరాలకైతే సరిపోతుందండి. మనము బెడ్లు నాలుగుకి నాలుగు అడుగుల దూరంలో బెడ్ అనేది రేస్ చేసుకున్నట్లయితే ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల విత్తనం అయితే సరిపోతుంది. ఇది మనకు రైతు పరంగా విత్తనం ఒక కిలో వచ్చి యాభై ఏడు వేల రూపాయలు అయితే ప్రస్తుతం అయితే మార్కెట్లో అయితే నడుస్తుంది. మరి మనకు జర్మినేషన్ అనేది కూడా దగ్గర దగ్గర ఎనభై శాతం అయితే అయ్యిందండి. మరి మనము ఈ దోస పెట్టినటువంటి ఎగ్జాక్ట్గా ఒక వారం రోజుల తరువాత అయితే మనము పుచ్చకాయ కూడా పెట్టడం జరిగింది. ఈ పుచ్చకాయ అనేది మనకు జర్మినేషన్ అనేది ఎలా ఉంది, అలానే ఏ సీడ్ వాడామనేది చూసుకున్నట్టయితే మనం క్రితం ఏడాది పండించి మంచి దిగుబడి తీసుకున్నటువంటి సాగర్ కింగ్లో అధిక దిగుబడి వచ్చేటటువంటి సాగర్ కింగ్ గోల్డ్ అనే విత్తనము ఒక రెండున్నర ఎకరానికి అయితే వేయడం జరిగింది. మరి సాగర్ కింగ్ గోల్డ్తో పాటుగా ఇంకొక రెండున్నర ఎకరానికి మనము సీమాన్స్ కంపెనీకి చెందినటువంటి బాహుబలి టూ అనే విత్తనం వెరైటీని అయితే సెలెక్ట్ చేసుకొని టోటల్గా ఐదు ఎకరాల్లో ఈ కుందన్ రకం దోస మరియు ఐదు ఎకరాల్లో మనము ఈ నల్ల కలింగర పుచ్చకాయ రకాన్ని అయితే మనమైతే సీడింగ్ అయితే చేసామండి. రెండు పంటలకు వారం రోజుల వ్యవధితో అయితే విత్తనం అయితే విత్తుకోవడం జరిగింది. మరి దోస విత్తనం చూసుకున్నట్టయితే ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు, మరి ఈ పుచ్చకాయ విత్తనాలు అయితే ఎకరానికి మూడు వందల యాభై గ్రాముల విత్తనం వరకు మనకైతే అవసరం పడుతుంది. మరి విత్తనము భూమిలో విత్తుకున్న తర్వాత మనకు నాలుగు రోజులకైతే విత్తనం అయితే మొలుపు రావడం జరుగుతుందండి. మొలుపు వచ్చినటువంటి విత్తనాలు మనకు ఒక నలభై శాతం నుండి యాభై శాతం వరకు పొలం పైన మొలుపు వచ్చిందని తర్వాత మనమైతే మొదటి స్ప్రేగా సాఫ్ ఫంగిసైడు అలానే టాటా వారి ట్యాఫ్ గార్ అనేది పురుగు మందునైతే మనమైతే మొదటి స్ప్రేగా అయితే స్ప్రే చేస్తాము. ఇది రసం పీల్చే పురుగులకు మరియు పచ్చ పురుగులు మరియు మిడతలు ఈ మొలిచినటువంటి చిన్న మొలకలను కట్ చేయకుండా మరియు రసం పీల్చే పురుగుల నుండి రక్షించుకునే దానికైతే ఈ టాటా ట్యాఫ్ గారు మరియు తెగులు మందుగా అయితే మనము సాఫ్ ఫంగిసైడ్ని అయితే యూజ్ చేసి ఈ మొదటి స్ప్రేని ఈ రెండు పంటలపైన అయితే స్ప్రే చేస్తున్నాము. మరి డోసేజ్ చూసుకున్నట్టయితే ఒక లీటర్ నీటికి ఈ ట్యాఫ్ గార్ అనే పురుగు మందుని అయితే మనము రెండు ఎంఎల్ చొప్పున అయితే కలుపుకున్నామండి. అలానే ప్రతి బ్యాటరీ స్ప్రే ట్యాంక్కి అయితే మనము నూట యాభై గ్రాముల సాఫ్ ఫంగిసైడ్ని అయితే యాడ్ చేసుకొని మనము ఉదయాన్నే లేదా సాయంత్రం సమయంలో అయితే స్ప్రే చేసుకోవాలి. మ్యాక్సిమం సాయంత్రం సమయంలో స్ప్రే చేసుకున్నట్టయితే మనం స్ప్రే చేసినటువంటి మందులు తొంభై తొమ్మిది శాతం మనకైతే రిజల్ట్స్ ఇచ్చేదానికైతే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. సో ఎక్కువగా రైతులు సాయంత్రం సమయంలో పురుగు మందులు, తెగులు మందులు స్ప్రే చేసుకునే దానికైతే రికమెండ్ అయితే చేస్తున్నాం మనమైతే. మరి అదండి మనం ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వేసినటువంటి ఈ దోస కర్బూజా పంట పైన అయితే మనము చేసినటువంటి మొదటి స్ప్రే డీటెయిల్స్ మరియు ఎటువంటి విత్తనాలు మనమైతే వేసాము, ఎప్పుడెప్పుడు ఈ విత్తనాలు అయితే వేసుకోవడం జరిగిందనే డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే ఇచ్చాను. సో నెక్స్ట్ ఆఫ్ ఆల్ వచ్చే వీడియోస్ ఏంటంటే ఏ ఏ పురుగు మందులు వాడాము, ఎటువంటి ఫ్లవర్ సెట్టింగ్, ఫ్రూట్ సెట్టింగ్ మందులు వాడాము, ఏ టైంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నామనే డీటెయిల్స్ అయితే మీకైతే నెక్స్ట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఆ వీడియోస్ని మిస్ కాకుండా చూడాలన్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకొంతమంది రైతులకి పాస్ చేయండి. అలానే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా ఇటువంటి వ్యవసాయానికి సంబంధించిన ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకోగలరు.